యువనాయకుడు లోకేష్ బాబు గారి చోతుల మీదుగా నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు పేదంటి బిడ్డ అంచెలంచెల గేటికి రాష్ట్ర దేశ ఉప ప్రధాన తరుణంలో కూడా కావలిని మర్చిపోకుండా కావలికి యాభై ఏడు కోట్ల రూపాయల అమృత పథకాన్ని శాంక్షన్ చేస్తే కావలి మున్సిపాలిటీ ఇరవై ఎనిమిది కోట్లు అప్పు చేసింది దానికోసం ఇరవై ఎనిమిది కోట్లు కావలి మున్సిపాలిటీ అప్పు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ యాభై ఎనిమిది కోట్లు ఇచ్చింది కలిపితే యాభై ఏడు కోట్లు యాభై ఆరు కోట్ల చివరి వచ్చింది దానికి ఎందుకని చెప్పిన నలభై లక్షలు కడుతున్న ప్రతి నెల వడ్డీ కానీ ఒక్కటికి నీళ్లు రాల ఆ స్థూపాన్ని కూర్చడానికి కారణం ఈ స్థూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైనాయో అనేది ప్రజలు అనుకుంటారని దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందులో కూర్చున్నటువంటి మిత్రులు పసివారి వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ని పగలగొట్టి రూపు మాటారు ఆ యాభై ఏడు కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపు మార్చారు తొందరలో దాన్ని కడగబోతున్న కావలలో కావలి నడబడ్డున్నటువంటి ఇంట్రాక్చువల్స్ అందరి సమక్షంలో పత్రికా విలేకర్ల సమక్షంలో కావలలో ఉన్నటువంటి సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా తెలుసుకోవాల్సిన అవసరం తెలుగుకోండి ఎందుకంటే మీరు కట్టే ప్రతి ట్యాక్స్ కావాలని కట్టే ప్రతి పన్నులో యాభై ఏడు కోట్లకు సంబంధించిన ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు మన అందరి ఏ బిల్లు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బు ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరగనీకుండా ఐదు సంవత్సరాల పాటు ఎలక్షన్ జరిగితే దానిలో పాలక మండలి ఉంటుంది దాంట్లో గెలిచిన నీతి నీతిపరులు అంటారు వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరపనీయకుండా ఒక పక్కన తరుణాన్ని ఒక పక్కన నిధులని ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీకుండా దుర్మార్గంగా కావాలని అంటే విషయాన్ని తొందరలో ప్రజలందరి ముందు తేటానికి నాకు ధైర్యం ఉంది ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా నీకు ఉంటే తీసుకెళ్ళండి అగ్రిమెంట్ చేసా కళ్ళ ముందు పెడతామంత్రి టోమిలో రెండు వేల ఇరవై రెండులో నీ సత్యకాలతో దాన్ని కుదించి దెబ్బలు తున్నీ బయట పెడతా ధైర్యం ఉంటే పొందని ప్రతాప్ రెడ్డి ఆహ్వానిస్తున్నా కాదు పిరుకోడు లాగా పరిగెత్తడానికి ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు దమ్ముంటారు రావాలి మొన్న రోజున విరుసుకొని వస్తా పోలీసుల అన్నారు విరుసుకొని ఇక్కడ కోర్టుకు పోయారు అది వాళ్ళు నాకపాటి అటువంటి నాయకులను మనం తరుము కొట్టాల్సినటువంటి అవసరం కావాలి ప్రజలందరికీ కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఎందుకంటే చిన్న వ్యాపారస్తులు కులాలకి మతాలకి వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రాముకులను నీరా నుంచి ఉప్లవం రావాలి ఈ కావలను బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి దయించి ఈ కావలను మనం అందరూ కలిసి పట్టుకుందాం మన కావలను అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ రాబోయే కళ్ళలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూద్దాం ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావల వయసులో ప్రధానమైనటువంటి కారణం ఎందుకంటే వాళ్ళు జీవనోపాటిస్తున్నారు నష్టాలు కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు ఈ ఆరు నుంచి ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వైశ్యుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి చిరు వ్యాపారస్తుల వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘనంగా జరిగిన నాడు ఎంఆర్ఓ ఆఫీసు ఆర్డీ ఆఫీసు ఆర్ఎండ్బి ఆఫీసు అదే విధంగా కోర్టు ఇవన్నిటికీ కూడా షాపులు కట్టబోతున్నాం ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో దాన్ని కూడా ఒక షాపింగ్ మాల్ గా కట్టబోతున్నాం ఈరోజు కూరగాయ మాల్ కూరగాయల మార్కెట్ కు సంబంధించినటువంటి హోల్సేల్ మార్కెట్